Hello hello.
Okay.
లాస్ట్ ఇంకోటి ఉంది,
ఇంకా మూడు ఉన్నాయి.
ఇంకా బాగుంది.
తదుపరి జతకు యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా ఈ యొక్క విభాగానికి నాలుగో బహుమతిగా ముప్పై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి కీర్తి శేషులు వస్పరి బాల్ నాగయ్య గారి రెండవ కుమారుడైనటువంటి మల్లికార్జున గారు వచ్చేటువంటి యజమానిని శాలువతో సన్మానింపవలసిందిగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పదహైదు పదహైదు.
కోటలో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల చిరునామా డ్రాలో పదహైదవ నెంబర్ అయినటువంటి శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు,
ముందర కూర్చో.
సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలము, నల్గొండ జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలము, నల్గొండ జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంకూరి అనంతరాములు గారు.
ఇక్కడ వచ్చినప్పుడు ఇంకా తెలుసా?
దాని తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. గౌరవనీయులు ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్రోలు గ్రామం, నల్గొండ జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
ఇప్పుడే వద్దా ఇప్పుడే వద్దా
ఏ ఆగరే,
ఇప్పుడాక చేస్తున్నా చేస్తున్నా
దెంగితే చదువుతుంటే వాళ్ళవుతుంది తెలుసుగా. మన ఊకో, మన నీకు తెలియదు, ఊకోది. ఇది దీన్ని తిప్పొద్దు.
ఎర్ర తగ్గించు
ఇదే సంక్రాంతి పండుగను పురస్కరించుకుని స్థానిక శాసనసభ్యులైనటువంటి డాక్టర్ కూచకుళ్ల రాజేష్ రెడ్డి గారి స్వగ్రామమైనటువంటి తుడుకుర్తి గ్రామంలో రేపు అనగా పద్నాలుగవ తారీఖున ఇదే సీనియర్ విభాగం అండి.
ఏ బాబు
మరి ఈ యొక్క సీనియర్ విభాగానికి భారీ సంఖ్యలో ఎడ్ల జతలు పాల్గొనే యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం.
అలా జరగాను అన్నో.
కన్సలేషన్ బహుమతి కూడా బహుమతి రాని ప్రతి జతకు ఐదు వేల రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగిందండి.
ఏ సతీష్, అలా జరగాను బాబు.
ఇదే నాగర్ కర్నూలు జిల్లా తుడుకుర్తిలో.
ఏ అలా జరగాను అన్న. నరేష్
రెండవ రౌండ్ పూర్తయినది. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి గ్రామం,
జరగనా?
ఎంత
నిడమనూరు మండలము, నల్గొండ జిల్లా వాస్తుల చేత పోటీలో ఉన్నాయి. ఆ
జూమ్ తగ్గించు తగ్గించు.
ఆ.
ఎవరుడు ఇంత
అన్నా ఓనా
జూమ్ ఎక్కువ చేయి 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 చేయి. ఈ అన్న కదా కెమెరా ఓనా.
ఓ నా జరగనా ఆయన
ఉండాలి ఉండాలి ఉండాలి.
జరగ.
మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంకూరి అనంతరాములు గారు.
అప్పుడే తగ్గి
కొంచెం జరిగిన ఇన్కేస్
ఛార్జింగ్ అయిపోయిందా చాలా.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. అయితే రాజు సత్యనారాయణ గారు, కొప్రోలు గ్రామం, నల్గొండ జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
జూమ్ చేస్తలేవు నువ్వు సమంగా. అప్పుడు తీసింది ఇంకెవరు ఇంకో మంచి కదా. ఎవరైనా జరగ కూర్చో, కొంచెం వెనకేసుకో, కొంచెం లాక్ నువ్వే అయ్యి డోర్ వేసి వచ్చిన పడతలే. జరగచ్చు వెనక్కి వస్తుంది లైవ్ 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 వస్తుంది ఆటోమేటిక్.
ఆ! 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 నాలుగవ రౌండ్ పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషము ముప్పై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వాస్తల జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో గౌరవనీయుల ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్రోలు గ్రామం, నల్గొండ జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
ఏ జరా
ఏం అటాచి పరిస్థితి.
ఐదవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లో రెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు సంకూరి అనంతరాములు గారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
వద్దు.
కొంచెం జూమ్ చేసి
ఇంకే ఇంకేం చేస్తావు అసి?
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
తగ్గించు. తగ్గానికి ఎందుకు
తగ్గించచ్చు కానీ ఎడ్లు ద- ఎద్దు దగ్గరికి వచ్చినప్పుడు తగ్గించుకోవాలి.
పక్కలో అందరు కనిపించాలి. ఇట్లా ఇప్పుడు ఇంతగానో అయ్యింది.
ఏ ఆగురా, ఏ.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు సంకూరి అనంతరాములు గారు,
ఏం నాకు కానీ
సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలము, నల్గొండ జిల్లా వాస్తవుల చేత పోటీలో ఉన్నాయి.
చల్ల చల్లగా అయితే పాడ.
ఆ చెప్పు.
ఇట్లా ఇట్లా బయట ఫస్ట్ బయట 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 సైడ్ పండు నువ్వు సైడ్ పండు పోపాలా. యా ఇప్పుడే తీయవుతావు. ఆయన అక్కడి నుంచి వచ్చినప్పుడు తీయాలి. ఎవరు
ఆ,
అలా జరగను. నా ఫోను ఆయన వీళ్ళ ఫోన్ వస్తుంది అన్న, ఫోన్ వస్తుంది కట్ అట్లా.
మస్తు వస్తుంది అది.
ఆ, ఆహాహా.
ఏమో
మలేషియా మలేషియా జరిపి మలేషియా అన్న
ఆరవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో చాలా వెనకబడి కొనసాగుతున్నారు. నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వాళ్ళ తదుపరి వారు గౌరవనీయులు ఐతన ఐత ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్రాలు గ్రామం, నల్గొండ జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
పోనా పోనా.
రమేష్ అన్న.
నల్ల జరగండి ఇట్లా. ఓ బాబు, ఏయ్ జర్రా అలా, ఏయ్ జర్రా జర్రా
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లో నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలము, నల్గొండ జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో గౌరవనీయులు ఐతరాజు సత్యనారాయణ గారు సిద్ధంగా ఉండాలి. గౌరవనీయులు మల్లన్న గారు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ జరండి
ఆ గౌరవనీయులు మల్లన్న గారు డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి. ఐతరాజు సత్యనారాయణ గారు, కుప్రోలు గ్రామం, నల్గొండ జిల్లా వారు సిద్ధంగా రావాలి.
జరగండి జరగండి.
మీరు వచ్చే రౌండు ఎనిమిదవ రౌండు. ఆహా, సమయము ఐదు నిమిషాలు ఉన్నది. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఆడుపో ఆడుపో. ఛానల్ పేరా అదే ఫేస్బుక్, యూట్యూబ్.
ఎనిమిదవ రౌండు పదహారు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది.
సార్ వచ్చారు. నేను ఇది బాగుంది సార్ వచ్చా సార్ వచ్చా నేను ఊరు కొట్టిరాయా అందుకే ఉరుకుతున్నారు. ఇంకా మూడే ఇంకా మూడే ఇంకా మూడే. జరగండి జరుగు జరగ అడ్డ జరుగు ఫస్ట్.
గౌరవ స్థానిక సర్పంచ్ గారైనటువంటి సందా మల్లయ్య గారు ఎక్కడున్నా సరే డయాస్ దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఆ హలో తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఆరవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నారు. సమయము రెండు నిమిషాలు ఉన్నది.
పదిహేను కాకా పదిహేను. ఏం వస్తాయి ఏమో దిగవాడే మొత్తం. కూసో.
ఆ డ్రాలో తదుపరి వారు సిద్ధంగా రావాలి. అయితే రాజు సత్యనారాయణ గారు, కుప్రోలు గ్రామం, నల్గొండ జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. సమయము ఒక్క నిమిషము ఉన్నది. యాభై సెకండ్లు. కర్ర కర్ర తీసుకురానా. నలభై సెకండ్లు. ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పదహైదు సెకండ్లు ఉన్నది.
అంతమంది జూమ్ జూమ్ చేసుకుని ఆల్రెడీ మన పెద్ద దూరం ఎన్ని ఎన్ని రౌండ్లు కొరాని సాధన ఇరవై నిమిషాల్లో సైకిల్ దాకా ఉరుకులా ఆడికి. ఇది వేస్ట్ చే ఇల్లు పొద్దుల పొద్దుల అక్కడనే ఉన్నది, పొద్దుల అక్కడనే ఉన్నది. ఇది మొత్తం ఇక్కడ ఇట్లా ఎందుకు చేస్తే అయిపోయింది. గుద్దంగా గుద్దంగా బండ ఇవం గిచ్చులు గిచ్చులు అయిపోయింది. లాస్ట్ చెప్తారు కదా ఏ ఎవరు ఎక్కువ కొట్టిందో
మూడో బహుమతిగా నలభై వేల నూట పదిహేను రూపాయలు ఇచ్చినటువంటి కీర్తి శేషులు జూలూరు రామనాథం గారి జ్ఞాపకార్థం వారు ఈ యొక్క వారి కుమారుడు యొక్క జత యజమాని సెలవుతో సన్మానింపవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. హలో శ్యామ్ సుందర్ గారు రావాలి దయచేసి.
ఇప్పుడు కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో పదహైదవ నెంబర్ అయినటువంటి శ్రీ కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంత రాములు గారు, సూర్యపల్లి గ్రామం, నిడమనూరు మండలము, నల్గొండ జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్ గా పది రౌండ్లు పూర్తి చేశాయి.
పోతా, ఆడికి పోతా, స్కోర్ చెప్పేది అయిపోతే పోతా ఆడికి.
అనగా లాగిన మొత్తము దూరము రెండు వేల అడుగుల దూరాన్ని లాగి లాగిన పదహైదు జతల్లో ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.
ఒక రెండు నిమిషాలు అయిపోయాయి. వస్తున్నారు కదా ఇక.
అదేవిధంగానే యొక్క తాడూరు గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు గౌరవ ఎనభై వేల నూట పదిహేను రూపాయలు ఇచ్చినటువంటి శ్రీరామ్ ఫ్యాన్సీ ఇండస్ట్రీస్ అరుణ్ కుమార్ గారు, శరత్ కుమార్ గారు, తాడూరు గ్రామ వాస్తవ్యులు. రెండవ బహుమతి అరవై వేల నూట పదహారు రూపాయలు జతమని విష్ణు గారు, జతమని గౌరవ బహుమతి తాడూరు వాస్తవ్యులు. మూడవ బహుమతిగా నలభై వేల నూట పదహారు రూపాయలు కీర్తి శేషులు జూలూరు రామనాథ గారి జ్ఞాపకార్థం గౌరవ మూడు యొక్క జతను ప్రారంభ యొక్క జత యజమానుని సెలవుతో సన్మానించి ప్రారంభించవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నాలుగో బహుమతిగా ముప్పై వేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి కీర్తి శేషులు వస్పరి బాలనాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడైనటువంటి మల్లికార్జున.
ఆడికి రమ్మని, ఆడికి రమ్మని, జత వస్తుంది.